హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలా అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. అందరికీ పేరు పేరున అందరికీ మన ఇండియాలో ఉండే వాళ్ళకి అందరికీ హ్యాపీ దీపావళి. ఈ వీడియో చేసేదానికి కారణం ఏంటంటే, మాకైతే ఒక పండగలు పంపాలు, ఒక దీపావళిలా ఒక సంక్రాంతిలా ఏది లేదు కాబట్టి ఇలాగ వీడియో ద్వారాతో మీకందరికీ చెప్పుకుంటా కొంచెం సంతోషపడేది తప్పనిచ్చి ఇంకంతకంటే చేసేది ఏమీ ఉండలేదు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈరోజు ఫస్ట్ వీడియో నేను వాయిస్ ఇచ్చి నేను మాట్లాడి చేసేది వచ్చేసి అయితే ఫస్ట్ వీడియో ఈరోజు దీపావళి. చూడాలా వీడియో ఎంత మాత్రం పోతుందో, ఎంతమంది చూస్తారో, ఎంతమంది సపోర్ట్ చేస్తారో. నా సబ్స్క్రైబు నా ఫాలోవర్స్ అంతగాని చాలా మంది సబ్స్క్రైబ్ నాకు ఉండేది, చాలా వ్యూస్ ఉండేది. కానీ కాకపోతే నా ఇండియాకైతే వచ్చాను, కొన్ని కొన్ని పర్సనల్ ప్రాబ్లాల వల్ల ఇండియాలో అయితే వీడియోలు చేయలేకపోయినాను. మొత్తానికి అయితే ఫోనే అయితే పోయింది, ఏడ పాగొట్టేసాను, పోయింది ఫోన్ అయితే. మొత్తానికి అయితే ఫోన్ పోయింది. దాంట్లో పాస్పోర్ట్ వచ్చేసి నేను లాగిన్ చేసుకుందాం అనుకుంటే ఎప్పుడో కరోనాలో క్యాన్సిల్ అయిపోయిండే సిమ్ అయితే ఫోన్ నెంబర్ అయితే పెట్టినాను. దానికి లాగిన్ అవుదామని అని చూస్తే ఓటీపీ అయితే ఆ సిమ్కే పోతుందంట. అట్లనని చెప్పేసి ఛానల్ అయితే ఆ ఛానల్ అయితే పోయింది. కొత్త ఛానల్ అయితే పెట్టాను. దయచేసి వీడియో చూసిన వాళ్ళు ఫస్ట్ నా సబ్స్క్రైబ్ అంతా మళ్ళీ తిరిగి నాకు సపోర్ట్ చేస్తారని, మళ్ళా నాకు సపోర్ట్ చేసి నా వీడియోలు అయితే చూస్తారు అని అని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే ఈరోజు పండగ రోజు మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరూ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీలవుతే మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ యొక్క కుమారి, ఎందుకంటే ఛానల్ నుంచి యూట్యూబ్లో పడి ఏడ్చినాను కాబట్టి వీడియోలు అయితే చేయకూడదు అనుకున్నా, కాకపోతే చేస్తూ చేయాలని, ఎందుకంటే ఆ పా మాటలు పడతాయి పార్వతి, కాకపోతే చేయాలని వీడియో అయితే చేస్తూ ఉన్నా. మళ్ళీ ఛానల్ అయితే కొత్త ఛానల్ పెట్టాను, సరేనా? వీడియో చూసే వాళ్ళందరూ సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye bye.